రణస్థలం మండల కేంద్రంలో జనసేన యువ నాయకులు గొర్ల సూర్య నిర్వహిస్తున్న డొక్కా సీతమ్మ ఉచిత అన్నదాన కార్యక్రమం శనివారం 236వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తానని చెప్పారు. అలాగే పేదలు, బాటసారులు, కూలీలు, ఇతరుల ఆకలి తీర్చడం నాకు సంతోషకరంగా ఉందని తెలిపారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ను ఆదర్శంగా తీసుకుని ఈ ఉచిత భోజన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు.
నమస్తే సార్, నా పేరు గొర్రెల సూర్య. నేను గత 2014 నుంచి 2024 వరకు జనసేన పార్టీలో క్రియాశీల సభ్యులుగా వర్క్ చేస్తున్నాను. ఒక సోషల్ వర్కర్గా నాకంటూ ఒక నేమ్ క్రియేట్ చేసుకున్న ఈ హెచ్ఎల్ నియోజకవర్గంలో ఎవరైనా సరే నా దగ్గరకు వచ్చి సూర్య మాకు ఈ హెల్ప్ కావాలి, మాకు ఇటువంటి సహాయం కావాలంటే వెంటనే వెళ్ళి వాళ్ళకి స్పందించి వాళ్ళకి ఆర్థికంగా ఎంతో కొంత మనవంతుగా సహాయం చేస్తూ ఈ 10 సంవత్సరాలు జనసేన పార్టీ కోసం నిరంతరం కష్టపడుతూ వచ్చాను. శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టుకొని ఆయన మీద అభిమానం ఎంతో నాకు తెలుసు, ఎంతో చాలా ఎక్కువ. ఎందుకంటే నేను ఆయన తప్పించి మరి వేరే ఇతరులు నాలో ఊహించుకోలేదు. పవన్ కళ్యాణ్ గారు మీద అభిమానం నాకు దేవుడితో సమానం. ఆయన పవన్ కళ్యాణ్ గారు అంటే దేవుడు. ఎందుకంటే ఆయన చేస్తున్న యాక్టివిస్ట్ చిన్నప్పటి నుంచి యాక్టివిస్ట్ చేస్తున్నారు. ఆయన్ని మనం స్మరించుకుంటూ నా చిన్నతనం నుంచి జనసేన పార్టీ కోసం కష్టపడుతూ వచ్చాను. ఈ పార్టీలో జనసేన పార్టీలో 10 సంవత్సరాలుగా కష్టపడుతూ వచ్చిన నేను గత 2023లో స్టార్ట్ చేసిన డొక్కా సీతమ్మ కార్యక్రమం ఈ రోజుకి 236 రోజులు పూర్తి చేసుకుంది. కావున ఈ వీడియో పరంగా పవన్ కళ్యాణ్ గారు నేను మీకు విన్నవించుకుంది ఏమంటే, సార్ పవన్ కళ్యాణ్ గారు, నేను 10 సంవత్సరాల నుంచి జనసేన పార్టీ కోసం నిరంతరం కష్టపడుతూ ఒక జన సైనికుడిలా మీకోసం శ్రమిస్తూ ఉన్నాను. నాకు పార్టీలో ఇప్పటి వరకు ఎటువంటి గౌరవం దక్కలేదు. నాకు మీ పార్టీలో అదే జనసేన ఒక జన సైనికుడిగా నేను పనిచేస్తూ ఎటువంటి స్వార్థంగా ఆలోచించి ఏ రోజు పదవి కావాలని, నాకు ఇటువంటి బాధ్యతలు కావాలని ఏ రోజు కోరుకోలేదు. నేను జనాలకి సేవ చేస్తూ ఎంత ఆర్నిశలు కష్టపడుతూ రోజుకి 24 గంటలుంటే అందులో 12 గంటలు జనసేన పార్టీ కోసమే జనాల్లోకి తీసుకెళ్తూ క్రియాశీలక ఎవరైతే వేరే పార్టీ నుంచి మన పార్టీ నుంచి వచ్చే వాళ్ళ జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మన పార్టీలోకి రప్పిస్తూ పార్టీని మరికొంచెం బలోపేతం చేస్తూ ఈ రోజుకి ఎటువంటి స్వార్థం లేకుండా జనసేన పార్టీ కోసం నిరంతరం కష్టపడుతూ ఉన్నాను సార్. శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మీ మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు. మీకోసం ఎన్నో దెబ్బలు తిన్నాను, ఆర్థికంగా కృంగిపోయాను, కానీ ఎటువంటి గుర్తింపు రాలేదు. కనుక నాకు మీ నుంచి బాధ్యతలు కావాలి సార్. జనసేన పార్టీ నాకు కష్టపడడానికి మరికొంచెం బాధ్యతలు కావాలి. మీరు జనసేన పార్టీని నాకు గుర్తించి బాధ్యతలు ఇస్తే మరికొంచెం ఈ ఎచ్చెర్ల నియోజకవర్గంలో పార్టీ బలోపేతం కావడానికి మరింత కృషి చేస్తాను సార్. నేను నిరంతరం మీకోసం ఈ రోజుకి జనసేన తరపు నుంచి డొక్కా సీతమ్మ కార్యక్రమాన్ని ప్రస్తావిస్తూ 236 రోజులు కార్యక్రమాలు చేశాను సార్ ఈ రోజు కూడా. అలాగే డైలీ ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ 150 ప్లస్ భోజనాలు రోజుకి అన్నదాన కార్యక్రమం చేస్తున్నామండి. ఎన్ని కార్యక్రమాలు చేసినటువంటి నేను ఎప్పుడూ ఒక జన సైనికుడిగా ఉండిపోయాను, అంతేగాని ఎవరైనా నాకు ఈ బాధ్యతలు ఇచ్చారని లేదు. కనుక మీకు నేను తెలియజేసుకుంటే ఏమిటంటే, పవన్ కళ్యాణ్ గారు నాకు పార్టీ నుంచి ఎటువంటి గుర్తింపు లేదు, కనుక నాకు గుర్తింపు ఇచ్చి వచ్చేటట్టు చేయండి సార్, బాధ్యతలు ఇచ్చేటట్టు సార్. మరికొంచెం మీకోసం ప్రాణాలు అర్పించే విధంగా నేను పార్టీ కోసం కృషి చేస్తానని, జనసేన కోసం ఎచ్చెర్ల నియోజకవర్గంలో బాగా బలోపేతం చేస్తానని మీకు మాటిస్తున్నాను సార్ జనసేన కోసం. అలాగే నా డొక్కా సీతమ్మ కార్యక్రమాలు ఈ రోజుకి 230 రోజుల కారణంగా ఇంకా మరిముందుగా ఇంకా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు జనసేన పార్టీ కోసం డొక్కా సీతమ్మ ద్వారా ప్రతి ఒక్కరికి భోజనం, మధ్యాహ్నం పూట భోజనం అందే విధంగా నేను శ్రమిస్తానని, కృషి చేస్తానని మీ అందరికీ మనస్ఫూర్తిగా ఒక జన సైనికుడిగా గొర్రెల సూర్య తెలియజేసుకున్నారు. రణస్థలం మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని మేము రెగ్యులర్గా చేస్తున్నాం సార్. ఎటువంటి గుర్తింపు లేదు. ఆ గుర్తింపు వచ్చేటట్టుగా పవన్ కళ్యాణ్ గారు మాకు మా పట్ల ఆశీర్వదిస్తారని, మరింత వేగంగా మా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని తెలుసుకుంటూ మీ మీడియా ముఖంగా పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి విన్నపించుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.